సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో డిసెంబర్ 3వ తేదీ జరిగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతున్న బహిరంగ సభ స్థలాన్ని పరిశీలించిన మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం మీడియా సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, డిసెంబర్ 30కి 2 సంవత్సరాల క్రితం ఈ సమయానికి పోలింగ్ జరుగుతుంది. హుస్నాబాద్ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించారని అన్నారు. హుస్నాబాద్ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్కి ఓటు వేసి గెలిపించినందుకు ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ముఖ్యమంత్రితో పాటు మంత్రులు హుస్నాబాద్కి వస్తున్నారు. ఉమ్మడి జిల్లా శాసన సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు హాజరు కావాలని ఆహ్వానిస్తున్న ముఖ్యమంత్రి వస్తున్నందున నియోజకవర్గ ప్రజలు బహిరంగ సభలో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ భవనానికి మౌలిక సదుపాయాలకు శంకుస్థాపన చేస్తారు. నిన్ననే 35 కోట్లు విడుదలయ్యాయి అన్నారు. ప్రస్తుతం పాలిటెక్నిక్ కాలేజీల తరగతులకు మౌలిక సదుపాయాలు కల్పించాం. ఎటీసీ, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కి శంకుస్థాపన చేసుకుంటాం. రాజీవ్ రహదారి నుండి హుస్నాబాద్ వరకు 4 లేన్ రోడ్డుకు శంకుస్థాపన చేస్తారు. అక్కన్నపేట నుండి హుస్నాబాద్ రోడ్డుకు ముందు 10 కిలోమీటర్ల వరకు జరిగే నిర్మాణానికి శంకుస్థాపన, గిరిజన గ్రామాలకు లింక్ రోడ్లకు శంకుస్థాపన చేస్తారు. Swimming pool, veterinary hospital, fish market, vegetable market sanction వచ్చేది ఉంది. హుస్నాబాద్ మున్సిపాలిటీ అభివృద్ధికి 20 కోట్లు వచ్చాయి. ఆ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తారు. 8 కోట్ల రూపాయలతో హుస్నాబాద్లో అధునాతన డ్రైవింగ్ ట్రాక్తో కూడిన ఆర్టీఏ కార్యాలయానికి శంకుస్థాపన చేసుకుంటాం. 6 కోట్ల రూపాయలతో ఇందిరా మహిళా శక్తి బజార్ ఏర్పాటుకు శంకుస్థాపన. ఇందిరా మహిళా శక్తి కింద మహిళా సంఘాల కింద బస్సులు ఇవ్వడం జరుగుతుంది. హైదరాబాద్ నుండి హుస్నాబాద్ ఎక్స్ప్రెస్ బస్సు ప్రారంభం. ఇంజనీరింగ్ విద్యార్థులకు హాస్టల్కి వెళ్లడానికి దూరం అవుతుంది కాబట్టి 70 మంది విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ. 250 పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేసుకున్నాం. పనులు సాగుతున్నాయి. ఎల్లమ్మ చెరువు అభివృద్ధి, మహాసముద్రం గండి టూరిజం అభివృద్ధి జరుగుతుంది. ఇంటర్నల్ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. ముఖ్యమంత్రి హుస్నాబాద్లో రింగ్ రోడ్డు ఉండాలి. Kabaddi academy, drinking water facility, stadium అభివృద్ధి, డిగ్రీ కాలేజీ పక్కన స్థలంలో పార్క్ అభివృద్ధి జరగాలని కోరుతామన్ నారు. మార్కెట్ యార్డు డెవలప్ చేస్తాం. పల్లె చెరువు, కొత్త చెరువు అభివృద్ధి జరుగుతుంది. వంగరలో నవోదయ పాఠశాల, ఎల్కతుర్తి జంక్షన్ అభివృద్ధి చేసుకున్నాం. ఐఐటి బాసర ఏర్పాటుకు కృషి చేస్తున్నాం. హుస్నాబాద్లో పారిశ్రామిక కారిడార్కి భూమి ఎంపిక జరిగింది. గౌరవెల్లి కాలువల నిర్మాణానికి నిధులు మంజూరు జరుగుతున్నాయి.
సుప్రీంకోర్టు కేసు పరిష్కారం అవుతుంది. ఇందిరమ్మ ఇళ్లు, సన్న బియ్యం పంపిణీ, కొత్త రేషన్ కార్డులు, మహిళలకు చీరకు 0 వడ్డీ రుణాలు పంపిణీ జరుగుతుంది. గ్రామగ్రామాన స్టీల్ బ్యాంక్ పంపిణీ చేశాం. హుస్నాబాద్ నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతాం. హుస్నాబాద్ను ఉత్తర తెలంగాణ కోనసీమ చేస్తాం. గత శాసన సభ్యుల సలహాలు కూడా తీసుకుంటాం. బీజేపీ, బీఆర్ఎస్, సిపిఐ నేతలతో కూడా వారి సలహాలు కూడా తీసుకుంటున్నాం. సభ ప్రాంగణంలోనే ఉంటాయి. ఎన్నికల నిబంధనలు ఉన్నాయి. గ్రామాల్లో ఉన్న పరిష్కారం కావాలనుకుంటే ఏకగ్రీవం చేసుకుంటున్నారు.
చేసుకున్నాం. ఫేజ్ 1 కూడా శాంక్షన్ అయింది, దానికి సంబంధించి జీవో కూడా వస్తుంది.
గ్రామ అభివృద్ధికి మార్గం సుగమం చేసుకుంటే ఏకగ్రీవాలు.
దాన్ని కూడా మనం గౌరవ రేపు ఫౌండేషన్ వేసుకోవడం జరుగుతుంది. అది కాక చాలా కాలంగా హామీలు డిమాండ్ మేరకు ఉన్నటువంటి హుస్నాబాద్ టు అక్కన్నపేట, దాని తర్వాత దాన్ని జనగాం దాకా కూడా పొడిగిస్తాం. ముందు 10 కిలోమీటర్ల మేరకు దానికి కూడా జీవో చూసినారు మీరు, ఆ రోడ్డు కూడా శాంక్షన్ అయింది, దానికి కూడా ఫౌండేషన్ అయింది జరుగుతుంది. తదుపరి ఆ రోజు మేము భూమి పూజ చేసినాం, కానీ ఫౌండేషన్ వేయలేదు. కోహెడలో కడుతున్నటువంటి యంగ్ ఇండియా స్కూలుకు సంబంధించి ఇంటిగ్రేటెడ్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో అది కూడా ఫౌండేషన్ వేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా వివిధ పనులకు సంబంధించి గిరిజన ప్రాంతాల అభివృద్ధికి 16 కోట్ల రూపాయల 60 లక్షల రూపాయలని నిధులు శాంక్షన్ అయినాయి. వాటికి సంబంధించినటువంటి ఫౌండేషన్ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతూ ఉంది. ఇది కాక స్విమ్మింగ్ పూల్కు సంబంధించింది కూడా 1-2 రోజులు, ఎందుకంటే ఇప్పుడు జీవోలు రాని నేనేం చెప్తలేను, ఇంకా జీవోలు వచ్చేటువంటి కొన్ని ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్ కావచ్చు, వెటర్నరీ హాస్పిటల్ మొన్న గౌరవ మంత్రిగా చూసింది కావచ్చు, లేకపోయేది ఉంటే వెజిటేబుల్ మార్కెట్కు సంబంధించినవి కావచ్చు, ఇవన్నీ కూడా అవి మిగతా కార్యక్రమాలు శాంక్షన్ వచ్చేటువంటి విధంగా ప్రక్రియ ప్రాసెస్ ఉంది. 3 తారీఖు లోపల ఏదైనా ఫౌండేషన్ ఇస్తారు, లేకపోతే తదుపరి కార్యక్రమం జరుగుతుంది. ఇది కాక మరి మున్సిపాలిటీ తరఫున కూడా 20 కోట్ల రూపాయలు వివిధ అభివృద్ధి పనులకు వచ్చి ఉన్నాయి, వాటిని కూడా ఫౌండేషన్ వేసుకోవడం జరుగుతుంది. ఇది కాక హుస్నాబాద్లో మంచి అధునాతనమైనటువంటి డ్రైవింగ్ ట్రాక్ తోటి ఆర్టీఏ స్కూల్కు 2 ఎకరాల జాగా కేటాయించడం, దానికి కూడా 8 కోట్ల 60 లక్షల రూపాయలతోటి శాంక్షన్ అయ్యి టెండర్ కూడా అయిపోతుంది, దాన్ని కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇది కాక ఇక్కడ ఒక శిల్పారాం లాగా ఒక ఇందిరా మహిళా శక్తి బజార్ను ఏర్పాటు చేసుకోవాలని 6 కోట్ల రూపాయలతోటి హుస్నాబాద్ ప్రాంతంలో మహిళలతో ఉత్పత్తి అవుతున్నటువంటి వస్తువులన్నీ అమ్ముకోవడం, మార్కెట్ సౌకర్యం కలిగజేసే విధంగా ఇక్కడ మరి ఆ ఇందిరా మహిళా శక్తికి సంబంధించిన బజారును కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాక అర్బన్ ఫారెస్ట్ కింద ఉమాపూర్లో ఉన్నటువంటి ఫారెస్ట్ను గజీబో, దాని తర్వాత వాకింగ్ ట్రాకు, దాని తర్వాత అక్కడ కొంత మంచి అట్మాస్ఫియర్ తోటి ప్రజలందరికీ కొంత లెంత్ స్పేస్ ఉండాలి, మంచి ఒక స్పేస్ ఉండాలని దాన్ని కూడా 10 కోట్ల రూపాయలతోటి అర్బన్ ఫారెస్ట్రీ కింద డెవలప్మెంట్ చేసేటువంటి కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. ఇక నేను చెప్పినట్టుగా వెటర్నరీ హాస్పిటల్ కానీ ఇవన్నీ ఉన్నాయి. తర్వాత ఇందిరా మహిళా శక్తి మండల సంఘాలకు సంబంధించిన బస్సులు ఇవ్వడం కానీ, హైదరాబాద్ టు హుస్నాబాద్ ఒక ఎక్స్ప్రెస్ బస్సును ప్రారంభించడం కానీ, అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజీ పిల్లలందరికీ ఎన్ఆర్ఐ వాళ్ళ సహకారంతో 70 సైకిళ్లను మరి వాళ్ళందరూ కూడా ఇంకా కొంత హాస్టల్కు వాళ్ళకు దూరం అవుతుంది కాబట్టి మా విద్యార్థులు 70 సైకిళ్ళు ఇప్పించడం కానీ, ఆ రోజు డిజేబుల్ డే పరంగా ఆ డిజేబుల్ శాఖ తరఫున కొంత పనిముట్లు, పరికరాలు, వీల్ చైర్స్ తదితర వస్తువులు ఇచ్చే కార్యక్రమంతో పాటుగా ఇంకా కొంత ఈ ప్లాస్టిక్ వేస్ట్కు సంబంధించి ఒక ఇన్నోవేషన్ పార్కు ఒకటి చేసినాం. ఆ వెహికల్ కూడా ఒకటి హ్యాండ్ ఓవర్ చేయడంతో పాటుగా మరి మహిళా సమైక్యాల బస్సులు ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. ఈ యొక్క హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే ఇది కాక మరి ఫేజ్ 1 రోడ్ కింద కరీంనగర్ హుస్నాబాద్కు సంబంధించి ఒక ఫేజ్ మనం ఫౌండేషన్ వేసుకున్నాం. ఆ రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చినారు. అదేవిధంగా 250 పడకల ఆసుపత్రికి సంబంధించి కూడా ఫౌండేషన్తో పాటు అదే రోజు పీజీ మెడికల్ సీట్లకు సంబంధించి కూడా అనౌన్స్ చేసినారు. దాని యొక్క కన్స్ట్రక్షన్కు సంబంధించినటువంటి పనులు, భూమి లెవెల్ అవన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఇది కాక కూడా మరి మనం ఎల్లమ్మ చెరువును చూసుకున్నప్పటికీ కూడా మరి అద్భుతంగా అన్ని ప్రధాన పత్రికలు మన బతుకమ్మ పండుగను ఫ్రంట్ పేజీలు వేసుకునేంత ఆడంబరంగా ఆర్భాటంగా పండుగ జరిగింది. దాని తర్వాత ఎల్లమ్మ గుడికి సంబంధించి కానీ లేదా ఇతరత్ర ఇంటర్నల్ రోడ్డు కూడా మరి ఈ సందర్భంగా మనం చేస్తాను. అదే గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు తప్పకుండా హుస్నాబాద్కు ఒక రింగ్ రోడ్డు ఉండాలని, అదేవిధంగా safe drinking water permanent source ఒకటి ఉండాలని, ఇతరత్ర ఒక కబడ్డీ అకాడమీ కూడా మనం తీసుకుంటాము. అది కూడా వారితోటి ఆ రోజు ప్రకటింపజేసే అంశము లేదా తదుపరైన ఆదేశాలు తీసుకునే విధంగా ఈ ప్రాంత కబడ్డీ క్రీడను ప్రోత్సహించడానికి కానీ, అదేవిధంగా స్టేడియం అభివృద్ధికి సంబంధించి స్విమ్మింగ్ పూల్తో పాటుగా అక్కడ ఉన్నటువంటి పాత చిన్న ల్యాండ్ ఇష్యూలో ఆ స్థానిక కేపీ కాలనీకి వాళ్ళందరూ కూడా సానుకూలంగా స్పందించినారు కాబట్టి దాన్ని కూడా ఎక్స్పాన్షన్కి సంబంధించి కానీ, ఆ పక్కన మోడల్ స్కూల్కును డిగ్రీ కాలేజీ మధ్యలో ఉన్న స్థలాన్ని కూడా కొంత క్రీడా మైదానంగా పార్కుగా డెవలప్మెంట్ చేయడం కానీ, ఇట్లా ఈ ఇంటర్నల్ రోడ్స్ కానీ, అదేవిధంగా మన మార్కెట్ యార్డు మునిగినప్పుడు మార్కెట్ యార్డుకు సంబంధించిన డెవలప్మెంట్తో పాటుగా కాటన్ ప్రొక్యూర్మెంట్కు సంబంధించి ఒక ప్రభుత్వ స్థల అన్వేషణ జరుగుతుంది ప్రత్యేకించి చేయడం కానీ, అటు పల్లె చెరువు కానీ ఇటు కొత్త చెరువు కానీ ఇవన్నీ కూడా కార్యక్రమాలను మరి అభివృద్ధి చేసే భాగంగా కొనసాగుతూ ఉన్నాయి. ఇది కాక ఎల్కతుర్తిలో జంక్షన్ డెవలప్మెంట్ కానీ, వచ్చే సంవత్సరం వంగరలో నవోదయ విద్యాలయం కానీ, ఐఐటి ట్రిపుల్ IT బాసరకు సంబంధించి మరి అక్కడ ఎల్కతుర్తి సంబంధించి వంగరనేమో నవోదయ వంగర భీమదేవరపల్లి, ఎల్కతుర్తిలో ఐఐటి బాసరకు సంబంధించి కానీ ఈ విధంగా జరుగుతున్నాయి. చిగురుమామిడి సైదాపూర్లో కూడా అక్కడ మోడల్ స్కూళ్ళతో పాటుగా ఇంకా కొంత అగ్రికల్చర్ ఓరియంటేషన్ల లేదా ఇతరత్ర తీసుకుంటా ఉన్నాం. రైతులకు సంబంధించిన గోడౌన్స్ను కూడా శాంక్షన్ చేయడం జరిగింది. రైతులకు సంబంధించిన 7 మండలాల్లో కనీసం 10-10 వేల మెట్రిక్ టన్నులతో ముందు ఫేజ్లో 3 మండలాలు వచ్చినాయి. ఇంకా మిగతా 4 మండలాలతో పాటుగా గోడౌన్స్ కట్టడం కానీ, ఇండస్ట్రియల్ పార్క్ సంబంధించి కూడా మన అక్కడ స్థానికులందరి సహకారంతో ఈ పారిశ్రామిక ప్రాంతము, అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యమైన గౌరవెల్లి రిజర్వాయర్కి సంబంధించిన కాలువల తవ్వకానికి సంబంధించి ల్యాండ్ సేకరణకు సంబంధించినటువంటి నిధులు కూడా 100కి 100% ముఖ్యమంత్రి గారు కేటాయిస్తూ ఉన్నారు. కాబట్టి అది కూడా ప్రక్రియ వేగవంతం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా లీగల్గా ఉన్నటువంటి సుప్రీంకోర్టు కేసు కూడా పరిష్కారం అవుతున్నటువంటి సందర్భంలో ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం చేసి ఎత్తైన పీఠభూమి ప్రాంతంలో ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఒక గ్రీన్ రెవల్యూషనరీగా అన్ని ఇంక్లూజివ్ గ్రోత్, అటు మహాసముద్రం గండి కావచ్చు, ఇటు ఎల్లమ్మ చెరువు కావచ్చు, లేకపోతే అటు కప్పగుట్ట కావచ్చు, ఇట్లా పర్యాటక పరంగా, పారిశ్రామిక పరంగా, ఆరోగ్యపరంగా, ఇవి కాక ప్రజలకు సంబంధించి ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, కొత్త రేషన్ కార్డులు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, మహిళలకు చీరలు కావచ్చు, ఈ నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా హోటళ్లలో కానీ ప్రతి మహిళా సంఘానికి స్టీల్ బ్యాంక్స్ ఇవ్వడం కావచ్చు, ఇట్లా ఈ నియోజకవర్గంలో అనేక పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా జరగాల్సిన పనులు కూడా ఇంకా సమయం ముందుంది. ఆ సందర్భంగా తప్పకుండా ప్రజలందరికీ ఒక విశ్వాసాన్ని కలగజేస్తూ డెఫినెట్లీ ఈ నియోజకవర్గం అందరికంటే ఆదర్శవంతంగా ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కొడంగల్ని కోనసీమ చేస్తా అన్నట్టుగా అది దక్షిణ తెలంగాణలో అయితే ఉత్తర తెలంగాణలో హుస్నాబాద్ను అంతకంటే మంచిగా డెవలప్మెంట్ చేయాలనే ఆలోచనతోటి అందరు సహకారం తీసుకుంటూ పోతాను. మిగతా రాజకీయ పార్టీలు కూడా అనవసర విమర్శలు చేయకుండా వారందరూ కూడా సహకరిస్తారు. నేను ఎవరిని కూడా విమర్శిస్తలేను. ఎవరు టీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ, సిపిఐ ఎవరున్నా కూడా అందరూ కూడా కొత్త చిన్న చిన్న అంశాల పట్ల ఏమైనా ఉంటే కూడా నేను వాళ్ళతో కూడా సానుకూలంగా నియోజకవర్గ అభివృద్ధికి పాత శాసనసభ్యులందరి సలహాలు సూచనలు తీసుకొని కూడా మరి ముందుకు పోయే విధంగా వ్యవహారం చేస్తామనే మాట మనవి చేస్తూ 3వ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారి సభకు హుస్నాబాద్ నియోజకవర్గం ఘన స్వాగతం చెప్పి ఈ ప్రాంత అభివృద్ధికి ఇంకా అనేకమైన కార్యక్రమాలను వారి నుంచి తీసుకునే విధంగా మన స్వాగతం ఉండాలని ప్రతి ఒక్కరిని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జరుగుతుంది. రేపు ఉదయం మళ్ళా కోహెడా ఉన్ను అక్కన్నపేటకు సంబంధించి కూడా సమావేశం ఏర్పాటు చేస్తాం. అందరిది కూడా ఒక ఈ ముఖ్యమంత్రి గారి సమావేశంతో పాటుగా సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి కూడా సమాయత్తం చేసేందుకు ఎన్నికల ప్రిపరేషన్ లోకల్ బాడీ కాబట్టి స్థానికంగా సెలెక్ట్ ఎలెక్ట్ వాళ్ళే అందరూ కలిసి కూర్చొని ఎంపిక చేసుకునే విధంగా అందరితో కూడా సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. క్రితం 24వ తేదీ నాడు ఇక్కడనే వచ్చింది. అదేవిధంగా ఇక్కడనే హెలిప్యాడు, ఇక్కడనే ఫౌండేషన్ స్టోన్స్, ఇక్కడనే ఈ యొక్క డిజేబుల్డ్ వాటి యొక్క పంపిణీ కానీ, దాని తర్వాత సైకిళ్ళ పంపిణీ కానీ, ఈ విధంగా అనేక కార్యక్రమాలను చేసుకొని బహిరంగ సభలో హాజరవుతారు. దయచేసి మీరు అందరూ కూడా సహకరించాలని కోరుతాను. వాళ్ళంతా కూర్చొని ఏకగ్రీవంగా చేసుకుంటే ఆ సమస్య పరిష్కరించడం లోపల స్థానిక శాసనసభ్యుడిగా, మంత్రిగా నేను వాళ్ళకి హామీ ఇస్తాను. That is different thing. ఏకగ్రీవం చేసుకోమంటున్నాం అంటే ఏదో అట్లా ఇన్ని పైసలు ఇస్తాం అన్ని పైసలు ఇస్తామంటే పొరపాటు అవుతుంది. అట్లా కాకుండా డెవలప్మెంట్కు ఒక మార్గం సుగమం చేసుకుంటే దానికి there is no issue. కానీ ఇట్లా ఇస్తా అట్లా ఇస్తాను అనడానికి ఇబ్బంది అవుతుందని.
ఎన్నికల ముందు చెప్పినట్టుగా అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటుగా not only అభివృద్ధి, వాళ్ళకు సంబంధించినటువంటి అందుబాటులో కానీ సమర్థవంతంగా, నీతివంతంగా ప్రజలందరికీ నిజాయితీగా పనిచేసేటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నాం. కాబట్టి మనం ముఖ్యమంత్రి గారి దగ్గర ఇంకా మనం ఏదైనా అడగాలన్నా సభను మనం గౌరవంగా గౌరవ మంత్రులందరికీ స్వాగతం చెప్పే విధంగా కొనసాగాలని కోరుకుంటాను.